అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. ఐడియా, మా డాడీ నేను ఏం అడిగినా తెస్తారు. పోయి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి, పోయి వేసేద్దాం. సరే డాడీ, ఏ కాళ్ళు వస్తుందా డాడీ? నాకు కాదా డాడీ?
వద్దులే డాడీ, నీకేం కావాలో చెప్పు డాడీ. ముందు బిస్కెట్ వేయద్దు.
డాడీ ఉడుకు ఎక్కువ ఉంది, బయట ఎండలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఒక ఏసీ తెస్తే బాగుంటుంది డాడీ.
నెత్తిపైన కూడా బొచ్చు ఎక్కువ ఉంది డాడీ. గుండు చేపించుకుంటే చల్లగా ఉంటుంది, గాలి బాగా తగులుతుంది.
ఏసీకి బొచ్చుకి ఏం సంబంధం డాడీ? ఏసీకి బొచ్చుకి ఏం సంబంధం డాడీ? డాడీ ఫ్యాన్ అని చెప్పు డాడీ. నాకు బొట్టు నాకు బొట్టు అంటే ఇష్టం, నీకు తెలుసు కదా డాడీ. వద్దులే డాడీ, ఏసీ వద్దు, నాకు గుండు వద్దులే, వద్దులే డాడీ, వద్దులే వద్దులే. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.